కేసీఆర్ ఇప్పుడు కర్మఫలాన్ని అనుభవించడం జరుగుతుంది. కేసీఆర్ చేసిన తప్పులే ఈ రోజు ఆయనని ఈ స్థితికి తీసుకొచ్చినాయి. బిడ్ కొడుకేమో పేపర్ లీకేజ్ చేసిండు, బిడ్డనేమో ఢిల్లీలో లిక్కర్ స్కామ్ చేసింది, కేసీఆర్ ఏమో కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి చేసిండు. ఇలా కుటుంబం తెలంగాణ రాష్ట్రాన్ని పదేళ్ల పాటు సర్వనాశనం చేసడం జరిగింది, వందలాది కోట్లు సంపాదించడం జరిగింది. కానీ వాళ్ళు చేసిన పాపాలు శాపాలై ఈరోజు కవిత పోలీసులకు చిక్కడం జరిగింది. కాబట్టి జైలు కూడా వెళ్ళడం ఖాయము అనే కోణంలో వాళ్ళు ఏ విధంగా తప్పు చేశారనే కోణంలో ఒకసారి కొత్త పలుకులో రాధాకృష్ణ అద్భుతంగా వార్త రాయడం జరిగింది. కేసీఆర్ కర్మఫలం, తెలంగాణ నా అడ్డా అని గర్జించిన కేసీఆర్ కుటుంబాన్ని ఇప్పుడు కష్టాలు వెంటాడుతున్నాయి. అదేమిటో కానీ ప్రత్యేక రాష్ట్రాల కోసం ఉద్యమించి అధికారంలోకి వచ్చిన పలువురు నేతలు కేసులు నేతలు కేసుల్లో ఇరుక్కుపోయారు. ఇప్పుడు brs వంతు వచ్చింది. కొట్లాడి సంపాదించుకున్న ప్రత్యేక రాష్ట్రాలను సొంత జాగీరులు చేసుకుని పాడి ఆవులుగా మార్చుకునే ప్రయత్నం చేయడమే ఈ అనర్థాలకు కారణం కాగా, డబ్బు సంపాదనకు అలవాటు పడిన నేతలను, అధికారులను సమాజం కూడా ఒక స్థాయి వరకే మన్నిస్తుంది. ఇప్పుడు కవిత విషయంలో కూడా జరుగుతుంది ఇదే. తొలి ఐదేళ్లు పెద్దగా ఆరోపణలు లేకుండా పనిచేసిన కేసీఆర్ కూడా రెండవ పర్యాయం పర్యాయం రెవెన్యూ తదితర విషయాల్లో అడ్డగోలుగా వ్యవహరించారు. నేపథ్యంలోని కవిత రాష్ట్ర సరిహద్దులు దాటి ఢిల్లీ వరకు వెళ్లారు. లిక్కర్ కుంభకోణంలో ఇరుక్కున్నారు. కవిత అరెస్టు సందర్భంగా అక్కడి పరిస్థితులను గమనిస్తే కేసీఆర్ కుటుంబం ఒంటరి అయినట్లు భావించాల్సి ఉంటుంది. రాష్ట్రంలోనే కాదు, జాతీయ స్థాయిలో కూడా కేసీఆర్కి ఇప్పుడు సంఘీభావం ప్రకటించే వారు కనిపించడం లేదు. తాము శాశ్వతంగా అధికారంలోనే ఉంటామని విర్రవీగే నాయకులకు, వారి కుటుంబ సభ్యులకు కవిత ఉదంతం ఒక హెచ్చరికగా చెప్పుకోవచ్చు. మొత్తం మీద తెలంగాణ ప్రస్తుతం సీఎం రేవంత్ మహార్ జాతకుడనే చెప్పాలి. ఈ అరెస్టు ఏదో అసెంబ్లీ ఎన్నికలకు ముందు జరిగి ఉంటే కాంగ్రెస్కు మెజార్టీ లభించి ఉండేది ఉండేది కాదు. రేవంత్ సీఎం అయి ఉండేవారు కాదు. కవిత అరెస్టును కేసీఆర్ అండ్ కో ఎంతవరకు ఉపయోగించుకుని ఉండేవారో తెలియదు. కానీ brs తో తమకు అవగాహన లేదని చెప్పుకునే మహాద అవకాశం బీజేపీకి ఇప్పుడు దక్కేది అప్పుడు. కానీ ఆపదను చూసి దెబ్బ కొట్టాలని అంటారు. కవితను అరెస్టు చేయడం కూడా ఇప్పుడు బీజేపీకి మేలు చేయకపోవచ్చునన్న అభిప్రాయం వినిపిస్తుంది. ఇప్పుడు ఈ అరెస్ట్ కేసీఆర్ అండ్ కోకు ఉపయోగపడే అవకాశం ఉందని కూడా అంటున్నారు. మోదీ రోడ్ షో జరుగుతున్న సమయంలోని కవిత అరెస్టు జరగడం కాకతాళీయమే కాకపోవచ్చు. brs తో తమకు ఏ అవగాహన లేదని తెలంగాణ సమాజానికి స్పష్టమైన సంకేతం ఇవ్వడం కోసమే కేంద్ర పెద్దలు ఈ సమా ఈ సమా ఈ సమయాన్ని ఎంచుకున్నారని చెప్తున్నారు. స్వరాష్ట్రం సిద్ధించిన తర్వాత తెలంగాణ రాజకీయాలను కలుషితం చేయడమే చేయడంతో పాటు అవినీతిమయం చేసిన ఘనత కేసీఆర్కే దక్కుతుంది. ఆయన పుణ్యమ పుణ్యమాని ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు అధికారం లేకుండా, డబ్బు లేకుండా ఉండలేని పరిస్థితులు ఏర్పడ్డాయి. అధికారంలో ఉన్నప్పుడు కన్ను మిన్ను కన కానకుండా వ్యవహరించిన ఫలితాన్ని కేసీఆర్ అనుకో ఇప్పుడు అనుభవిస్తున్నారు. కవితను అరెస్ట్ చేసి ఢిల్లీకి తీసుకుపోయిన తెలంగాణ ప్రజలు రోడ్ల మీదకు రాలేదు.
అసెంబ్లీ ఎన్నికలకు ముందు కవిత అరెస్టును ఆపడానికి ప్రయత్నించి ఉండకపోతే అధికారం కోల్పోవాల్సిన పరిస్థితి ఎదురయ్యేది కాదన్న అభిప్రాయం కూడా ఉంది. ఇప్పుడు అటు అధికారం కోల్పోయారు, ఇటు కుమార్తెను అరెస్టు నిలు అరెస్టును నిలువరించలేకపోయారు. తోటకూర కాడలు దొంగిలించిన నాడే మందలించి ఉంటే అన్నట్టుగా కుటుంబ సభ్యులను ప్రారంభంలోని కస్టడీ కట్టడి చేసి ఉంటే కేసీఆర్కు ప్రస్తుత దుస్థితి దాపురించి ఉండేదే కాదు. తెలంగాణ సమాజాన్ని తాను మాత్రమే కాచి వడపోశారని చెప్పుకునే కేసీఆర్ తెలంగాణ ప్రజలకు ఆత్మగౌరవం అత్యంత ప్రధానమన్న వాస్తవం ఎందుకు గ్రహించలేకపోయారో ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. తనలోని అహాన్ని విడనాడి ఆత్మ పరిశీలన చేసుకుంటూ ప్రజాస్వామ్యబద్ధంగా వ్యవహరించగలిగితే ప్రజలు మళ్ళీ ఆయనను ఆశ ఆదరించే అవకాశం లేకపోలేదు. ప్రజలతో మమేకమవుతూ సంస్థాగతంగా సంస్థాపరంగా పార్టీ బలోపేతంపై దృష్టి పెడితే ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా ఎదుర్కోవచ్చు. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడే ఇందుకు ఉదాహరణ. తెలంగాణలో లోక్సభ ఎన్నికల పోరు రసవత్తంగా మారుతుంది. లోక్సభ పోటీ చేయగల అభ్యర్థులు సొంత పార్టీలో లేకపోవడంతో ఇటు కాంగ్రెస్ అటు బీజేపీ అనే కోణంలో ఇది ఎన్నికలకు సంబంధించి వార్త వచ్చింది. ఇక కవిత అరెస్ట్ న్యాయమా అన్యాయం అనే విషయం పక్కన పెడితే ఈ దుస్థితి ఆమె స్వయం కృపరాధమేని కారణం, స్వయం కృపరాత స్వయం కృతాపరాధమే కారణం. పదేళ్ల పాటు తండ్రి కేసీఆర్ చక్ర ఏకఛత్రాధిపత్యంగా పాలించిన తెలంగాణ రాష్ట్రంలో సంపాదించుకోవడానికి అవకాశాలు లేనట్లుగా, సంపాదించుకున్నది చాలదు అన్నట్లుగా ఆమె ఏకంగా దేశ రాజధాని ఢిల్లీలో లిక్కర్ వ్యాపారంలోకి కూడా చొరబడ్డారు. ఫలితమే ఈ అరెస్ట్. కవిత అరెస్ట్ అన్యాయం, అక్రమం, అప్రజాస్వామికమని ktr, హరీష్ రావు వంటి వారు గగ్గోలు పెట్టడం గురువింద సామెతను గుర్తుకొస్తుంది. కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఓటుకు నోటు కేసులో అరెస్టు చేసి జైలుకు పంపలేదా? ఎమ్మెల్సీ రాజ్యసభ ఎన్నికలకు సందర్భంగా గతంలో అనేక సందర్భాల్లో శాసనసభ్యులు శాసన శాసనసభ్యులకు ఇతరులకు డబ్బు ముట్టజెప్పడం జరిగింది. అంతేకాదు, తెలుగుదేశం కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచిన పలువురు శాసనసభ్యులకు భారీ మొత్తాల డబ్బు ఆశ చూపి బీఆర్ఎస్లో చేర్చుకోవడం నిజం కాదా? లేచి పడిన వాడే అసలైన రాజకీయ గండర గండడుగా గుర్తింపు పొందుతాడు. టక్కు టమారా గజకర్ణ గోకర్ణ విద్యలతో చీమలు పెట్టిన పుట్టలో పాములా దూరి కబలించిన మాత్రాన రాజకీయ గండరగండరు కాలే కాలేరు. లోక్సభ ఎన్నికల్లో ఎన్ని సీట్లు గెలుస్తారనే విషయం పక్కన పెడితే ఓట్ల పరంగానైనా ద్వితీయ స్థానంలో నిలబడగలిగితే కేసీఆర్ నిలదొక్కునే అవకాశం ఉంటుంది. కానీ తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ కేసీఆర్ను ఆదరించే పరిస్థితి మాత్రం రాకపోవచ్చు అనేది స్పష్టమవుతుంది.